ఇవాళ మనం భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినప్పుడు మౌనం ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. మౌనం అనేది చాలా శక్తివంతమైనదండి. మౌనాన్ని ఎలా వాడుకోవాలి, ఒక సాధనంగానా లేదా ఒక ఆయుధంగానా అనేది మన చేతుల్లో ఉంటుంది. సో పాజిటివ్గాను వాడుకోవచ్చు, నెగిటివ్గాను వాడుకోవచ్చు. పాజిటివ్గా మౌనాన్ని ఆశ్రయించిన వాళ్ళ యొక్క అభిప్రాయం ఎట్లా ఉంటుందంటే, నాకు కొంచెం టైం కావాలి ఈ గొడవ నుంచి బయటపడటానికి, లేదా ఈ గొడవకి కారణం ఏంటి అనేది విశ్లేషించి దీని గురించి తర్వాత మాట్లాడుకుందాము. అలాగే ఈ గొడవలో మౌనంగా ఉన్నప్పుడు కాసేపు ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ పొందుదాము. నెక్స్ట్ ఏం చెయ్యొచ్చు, ఈ ఎమోషన్స్ని రెగ్యులేట్ చేసుకున్న తర్వాత తిరిగి ఎలా మాట్లాడుకుని ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో గొడవ పడటానికి కారణమైన సమస్య దాన్ని ఎట్లా పరిష్కరించుకోవచ్చు అనే దాని గురించి టైం తీసుకుని సెల్ఫ్ రిఫ్లెక్షన్కి వాడుకోవటానికి కొంతమంది ఇప్పుడు ఎందుకులే అనవసరంగా గొడవ పెరుగుతుంది మాట్లాడితే ఇంకా అయ్యయ్యో ఎక్కడికో వెళ్ళిపోతాము పాత విషయాలకి, ఇప్పుడు ఆపేసి మెదలకుండా ఉందాము అని మౌనంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇది ఎక్స్ప్రెస్ చేయరు, ఇప్పుడు వద్దులే తర్వాత మాట్లాడుకుందాం అనేది. సో ఆ మౌనంగా ఉండి ఆల్రెడీ ఈ గొడవలో హర్ట్ అయితే కూడా దాని నుంచి వాళ్ళు బయటపడటానికి, ఆ మాటల్ని తీసుకోవటానికి, ఆ మాటలకి వల్ల తగిలిన గాయం నుంచి ఉపశమనం పొందటానికి కొంతమందికి కొన్ని రోజులు టైం పడుతుంది. అది ఒక్కొక్కళ్ళ మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు ఎంత త్వరగా ప్రాసెస్ చేసుకోగలుగుతున్నారు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఎమోషన్స్ అనే దాన్ని బట్టి ఆ మౌనం ఎంతసేపు ఎంతకాలం ఉంటారనేది డిపెండ్ అవుతుంది. ఇలా మౌనాన్ని గాయం మాన్పుకోవటానికి మౌనం ఆశ్రయించిన వాళ్ళని చూసి ఆపోజిట్ పార్ట్నర్ కనుక ఒక్కొక్కసారి ఇప్పుడే మనం మాట్లాడేసుకోవాలి, రాత్రి అంటే నైట్ అయ్యేసరికి ఇలాంటి గొడవలన్నీ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళకూడదు, ముందే పరిష్కరించుకుని ప్రశాంతంగా పడుకుని మళ్ళీ పొద్దున్నే హాయిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, డే ఫ్రెష్గా స్టార్ట్ చేయాలని అనుకుంటారు. కానీ అన్ని సందర్భాల్లో అది కరెక్ట్ కాదు. అవతల వ్యక్తికి సమయాన్ని ఇవ్వగలగాలి. కొంతమంది గంట 2 గంటల్లో బయటపడిపోతారు ఎంత పెద్ద గొడవ జరిగినా, మళ్ళీ మాట్లాడేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి దాన్ని ప్రాసెస్ చేసుకోవటానికి టైం పడుతుంది. అలాంటి వాళ్ళకి స్పౌజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళ టైం వాళ్ళకి ఇవ్వాలి. ఇది పాజిటివ్గా ఉంటున్నప్పుడు. నెగిటివ్గా మౌనాన్ని వాడుకునే వాళ్ళు ఏంటంటే ఆయుధంగా వాడతారు. They use it as a weapon instead of tool. మౌనాన్ని ఒక సాధనంగా పరిష్కరించుకోవటానికి సమస్యల్ని ఒక సాధనంగా కాకుండా అవతల వ్యక్తిని బాధ పెట్టడానికి ఒక ఆయుధంలాగా వాడతారు. అంటే ఏంటి? పాసివ్ అగ్రెసివ్ ట్రీట్మెంట్ అంటాం. అంటే అలక, ఇంకా మాట్లాడరు, బిగుసుకుపోతారు. సో ఆ మౌనం వల్ల రిలేషన్షిప్కి పెద్ద ఉపయోగం అస్సలు ఏమీ ఉండకపోగా భార్యాభర్తల మధ్య దూరాన్ని పెంచుతుంది, అవగాహన లోపాన్ని బయట పెడుతుంది, వాళ్ళకి అసహనం, కోపం ఇవన్నీ ఆపోజిట్ పర్సన్కి పెరిగిపోతూ ఉంటాయి. ఎంతకాలం ఇలా బిగుసుకుపోతారు, లేకపోతే బిగుసుకుపోతుంది అని చెప్పి వాళ్ళకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకొకటి, సమస్యకి పరిష్కారం అయితే ఏమీ ఉండకపోగా ఇంకా పెరుగుతూ ఉంటాయి. ప్లస్ ఈ ఆయుధంగా వాడే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, వీళ్ళతో మాట్లాడటానికి, ప్యాచప్ చేసుకోవటానికి అవతల వ్యక్తి ట్రై చేసినంతసేపే ఇది ఆయుధంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు కూడా మాట్లాడటం మానేసి వాళ్ళు కూడా అహం ఇవన్నీ వచ్చి అతను మాట్లాడినప్పుడు నేనెందుకు మాట్లాడాలను, ఆమె బిగుసుకుపోతే నేనెందుకు బ్రతిమాలాలను, ఇలాంటి ఈగో ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద మనస్పర్ధలకి, దూరానికి, మెయిన్ ఎమోషనల్ డిస్కనెక్షన్కి దారితీస్తాయి. కాబట్టి ఈ మౌనాన్ని బ్లాక్మెయిలింగ్కి వాడుకోకూడదు. కొంతమంది భార్యాభర్తల్లో ఒకళ్ళు మౌనంగా ఉంటే ఇంకొకళ్ళు భరించలేరు. కోప్పడినా పర్లేదు, పోట్లాడినా పర్లేదు, కానీ ఆ మౌనాన్ని భరించలేరు. అది అలుసుగా తీసుకుని ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం అనేది కరెక్ట్ కాదు. సో కొన్నిసార్లు వాళ్ళు చెప్పలేకపోయినా స్లోగా మానసికంగా భార్యాభర్తల మధ్య దూరం పెరిగిపోతుంది. అందుకని ఆయుధంగా వాడకండి. ఇకపోతే ఈ మౌనాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకోవచ్చు. ఆ గొడవలు జరిగినప్పుడు, మనస్పర్ధలు వచ్చినప్పుడు పాజ్, ఆ మౌనం ఒక పూటో ఒక రోజో మౌనంగా ఉండొచ్చు. ఆ మౌనం వల్ల ఏమవుతుందంటే గొడవ పెరగకుండా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఏం మాట్లాడట్లేదు కాబట్టి, మౌనం వహించారు కాబట్టి. అలాగే ఆ మౌనంలో అనాలిసిస్ చేసుకోవచ్చు. కాసేపటికి మన బుర్ర పనిచేస్తుంది. గొడవలో ఉన్నప్పుడు మనం ఎమోషనల్ పీక్లో ఉంటాం. సో కాసేపు మౌనంగా ఉన్నప్పుడు ఏంటంటే హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్ అయ్యి ఎమోషన్స్ అన్నీ తగ్గి, ఓకే నిజమే కదా, తను చెప్పే దాంట్లో కూడా పాయింట్ ఉంది కదా అని ఆలోచించటం స్టార్ట్ చేయటానికి ఈ మౌనం అనేది ఉపయోగపడుతుంది. సో మౌనం ఆశ్రయించవచ్చు కూడా మనం. కాసేపు సరే ఈ విషయం గురించి ఇప్పుడు మనకు గొడవ ఎందుకులే కానీ రేపు మాట్లాడుకుందాం అని టైం కూడా తీసుకోవచ్చు మీరు.
సో, ఆ మౌనం సెల్ఫ్ రిఫ్లెక్షన్‌కి వాడుకోవచ్చు. మౌనంగా ఉండటం వల్ల మనకి మన వైపు నుంచి కరెక్షన్స్ ఏమన్నా ఉన్నాయేమో అవి చేసుకోవచ్చు. గొడవలు పెద్దగా అవ్వకుండా చూసుకోవచ్చు. సమస్యని సామరస్యంగా పరిష్కరించుకోవటానికి వాడుకోవచ్చు. అంతే తప్పితే మౌనాన్ని ఒక ఆయుధంలాగా అసలు వీళ్ళతో మాట్లాడటం కంటే మౌనంగా ఉండటం బెటరు, లేదా అసలు వీళ్ళు నేను మాట్లాడటానికి కూడా వీళ్ళు సరిపోరు ఈ విషయం గురించి అని చులకన చేయటం, ఇలాంటి వాటికి మౌనాన్ని ఆశ్రయించితే మాత్రం రిలేషన్షిప్లో ఇంకా ఇంకా దూరం పెరిగిపోతుంది. ఇలాంటివి ఏదన్నా గనక మీకు ఈ మౌనాన్ని దేనికి వాడుకోవాలి అనేది గనక డౌట్ వచ్చినప్పుడు మౌనాన్ని పాజిటివ్గా వాడుకోవాలి, అవతల వ్యక్తిని శిక్షించటానికి కాదు అనేది తెలుసుకుని చక్కగా మౌనాన్ని ఆశ్రయించి రిలేషన్షిప్స్ని ఆనందకరంగా మార్చుకోవటానికి సైలెన్స్ చాలా ఉపయోగపడుతుందండి. కొన్నిసార్లు సైలెన్స్లోనే మనకి చాలా ఆలోచనలు అన్నీ తడతాయి. కాబట్టి రిలేషన్షిప్లో ఎప్పుడైనా సమ్టైమ్స్ సైలెన్స్ is better. అలాగే కాసేపు ఇద్దరు మౌనంగా ఉన్నప్పుడు చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి మౌనాన్ని సాధనంగా వాడుకోండి కానీ ఆయుధంగా వాడుకోకుండా భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉండటానికి ట్రై చేయండి.